tirumala లో అయితే మాత్రం ఒక రెండో పెళ్లి చేసుకోవాలని ఒక వరుడు చేసినటువంటి ప్రయత్నం అయితే మాత్రం బెడిసి కొట్టింది. మొదటి భార్య రావడంతో ఈ మొత్తం బెడిసి కొట్టింది. అలాగే సిద్ధేశ్వర పీఠంలో పెళ్లి చేసుకోవాలని గోగర్భం దగ్గర, తిరుపతిలోని గోగర్భం దగ్గర పెళ్లి చేసుకోవాలని ప్రయత్నించినటువంటి రంగారెడ్డి జిల్లా కుత్బుల్లాపూర్ మండలానికి చెందినటువంటి రాకేష్కి, అలాగే హనుమకొండ జిల్లాకు చెందినటువంటి సంధ్యకు ఏడు సంవత్సరాల క్రితమే వివాహం జరిగింది. అయితే ఆయన ఆ వివాహం చేసుకోవటానికి మళ్ళీ వివాహం చేసుకోవటానికి అయితే మాత్రం tirumala లో ప్లాన్ చేసుకొని అటు వధువు దంపతులు వరుడు దంపతులు ఇద్దరు కూడా అక్కడ వెళ్ళి పెళ్లి చేసుకోవాలని సిద్ధమైన తరుణంలో మొదటి భార్య సంధ్య అయితే మాత్రం అక్కడ ప్రత్యక్షమై ఆ పెళ్లిని అయితే మాత్రం ఆఫ్ చేయడం జరిగింది. ఏడు సంవత్సరాల పాప కూడా ఉంది పెళ్ళి. కానీ రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇద్దరి మధ్య పొసగట్లేదు. ఇద్దరి మధ్య గొడవలు ఉండటంతో రాకేష్కి సంధ్యకి మధ్య గొడవ ఏర్పడటంతో హనుమకొండ కోర్టులో కూడా కేసు నడుస్తుందని చెప్పేసి మొదటి భార్య సంధ్య అయితే మాత్రం చెప్పడం జరిగింది. అక్కడ పోలీసులను తీసుకెళ్లి రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. పెళ్లి చేసుకోవాలనుకున్నా అంటే కోర్టు కేసులో ఉంది కదా, విడాకులు తీసుకున్నామని చెప్పి వధువుల్ని ఇబ్బంది పెట్టారో తెలియదు కానీ, లేకపోతే మాయమాటలు చెప్పారో కానీ వరుడు అయితే మాత్రం అక్కడ నుంచి పరారయ్యాడు. మొత్తానికి పోలీసులను చూసి మొదటి భార్య వచ్చేసరికి పరారయ్యారు. ఇక ఈ ఘటన అయితే మాత్రం tirumala లో కొంచెం హాట్ టాపిక్గా మారింది. ఇక ఆమె చెప్తున్నటువంటి ప్రకారం, మొదటి భార్య సంధ్య చెప్తున్నటువంటి ప్రకారం, మాకు పెళ్ళయింది, ఏడు సంవత్సరాల పాప ఉంది, కానీ చెప్పా పెట్టకుండా అంటే విడాకులు అయితే అవ్వలేదు, కోర్టులో కేసు నడుస్తుంది, కానీ క్లియరెన్స్ ఇవ్వకుండానే రెండో పెళ్లికి అయితే మాత్రం సిద్ధమయ్యారు. అది tirumala సాక్షిగా పెళ్లి చేసుకుంటున్నారు కాబట్టి నాకు ఈ విషయం తెలిసి నేను tirumala వచ్చాను, పోలీసులను ఆశ్రయించాను, రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నానని చెప్పేసి ఆమె చెప్పడం జరిగింది. మొత్తానికైతే పోలీసులు కేసు నమోదు చేశారు, దీని మీద దర్యాప్తు చేస్తున్నారు. ఈ రెండో పెళ్లి చేసుకోవాలని చేసినటువంటి రాకేష్ను కూడా పోలీసులు అదుపులోకి తీసుకొని విచారిస్తున్నట్లు తెలుస్తుంది. మొత్తానికైతే ఇది tirumala లో అయితే మాత్రం హాట్ టాపిక్గా నడుస్తుంది.